రైతులకు నష్టం తలెత్తకుండా నాలుగు లైన్లతో కలవట్టు నిర్మాణం సీతానగరం సీతానగర మండలం జూన్ ఇరవై ఎనిమిది సీతానగర మండలంలోని కొండపూడి చీపురుపల్లి మార్గంలో వరద నీరు అధికంగా చేరుతోంది ఈ కారణమైన రైతులు తమ పంటలకు నష్టం ఎదుర్కొంటున్నారు ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఈ నేపథ్యంలో శనివారం నాడు స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆర్ఎన్ బి అధికారులు కాంట్రాక్టర్ స్థానిక నాయకులతో కలిసి కల్వర్టు నిర్మాణ పనులను పరిశీలించారు ఆయన మాట్లాడుతూ రైతులకు ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా నాలుగు లైన్ల ద్వారా వర్షపు మిగులు నీటిని తరలించే ఏర్పాటు ఆర్ ఆర్ఎండ్ బి అధికారుల సహకారంతో పనులు వేగంగా జరుగుతున్నాయి గత ప్రభుత్వ హయాంలో బిల్లులు పెండింగ్లో ఉన్న పనులపై ఎలాంటి ప్రభావం ఉండకుండా చూస్తున్నాం అని స్పష్టం చేశారు ఇంకా ఆయన వెల్లడించిన వివరాల ప్రకారం జూలై రెండవ తేదీన తోర్విగడ్డ కాటవరం ఎత్తిపోతల పథకం ద్వారా రైతులకు సాగునీరు విడుదల చేయబోతున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు తలవట్టు నిర్మాణంతో పాటు సాగునీరు విడుదల ప్రకటన రైతుల్లో కొత్త ఆశలు నింపుతోంది ఆర్ఎన్బి అధికారులతో పాటు ఊటమి నాయకులు అందరం కలిసి రావడం జరిగింది ఇక్కడ మనకి ఏదైతే తుర్రేడు సీతానగరం రోడ్డు ఉందో ఆ తురేడు నుంచి చిన్నపడినప్పుడు వరకు రోడ్డు శాంక్షన్ అయింది గతంలో కానీ ఆ బిల్లులన్నీ పెండింగ్ ఉండిపోవడం వల్ల ఆ రోడ్డు సక్రంగా పూర్తి చేయకపోవడం వల్ల అన్ని పెండింగ్లో పడిపోయినాయి భయంకరమైనటువంటి నరకయాత్రను కూడా ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు దానికి ప్రభుత్వం మీద కాంట్రాక్టర్ మీద మొత్తం ఒత్తిడి తీసుకొస్తే అందులో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా బయటకు వచ్చినాయి అధికారులు కాంట్రాక్టర్లు నేను కలిసి మార్లు రివ్యూలు పెట్టడం మీదట వారం రోజుల లోపల ఈ యొక్క తొర్రేడు శనకుండేపుడు రోడ్డు ప్రారంభించి మూడు నెలల లోపల పూర్తి చేయడానికి శక్తివంతం లేకుండా పనిచేయడానికి సిద్ధంగా వచ్చాము ఖచ్చితంగా మాత్రం మూడు నెలలు ఆని ఆయన టార్గెట్ పెట్టుకున్నాము గ్యారంటీగా మాత్రం ఒక ఆరు నెలల లోపల మాత్రం రోడ్డు అనేది పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరుగుతుందని సందర్భం తెలియజేస్తున్నాను అలాగే చూస్తే ఈ యొక్క చిన్నకొండేపూడి నుండి చీపురుపల్లి వెళ్ళే రోడ్లో కూడా గతంలో ఇది ఎన్డీపీ స్కీమ్లో రోడ్లు రావడం జరిగింది అలాగే రాజనగరం నుంచి గాద్రాడ అలాగే కాపవరం నుండి ముగ్గళ్ళ ఇది ఏదైతే చిన్నకొండేపూడి నుంచి చీపురుపల్లి ఈ రోడ్లన్నీ కూడా ఎన్డీపీ కాంట్రాక్ట్లో ఉన్నాయి వీళ్ళకి అసలు రూపాయి కూడా బిల్లు రాకుండా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ ఉండకపోవడం వల్ల వీళ్ళు ఇప్పటి కూడా గవర్నమెంట్ క్లియరెన్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడి ఈ రోడ్లన్నీ పనులన్నీ ఆగిపోయినాయి ఇప్పుడే అవన్నీ కూడా ట్రాక్ ఎక్కిస్తున్నాం త్వరలో ఈ రోడ్లు కూడా పునః ప్రారంభం అనేది జరుగుద్ది ముఖ్యంగా చూస్తే గత ఏడాది ఈ చీపురుపల్లి చనకొండ మధ్యలో ఉన్నటువంటి కలవట్ట దగ్గర నీరు ఎక్కువ వచ్చేసి ఈ కొండ బాగులు కానివ్వండి లేకపోతే ఎక్సెస్ బుల్ ఏదైతే ఉంటుందో ఈ రైతుల పంటల మీద వచ్చే నీరు అంతా కూడా ఈ ఎక్సెస్ ఫ్లో వచ్చినప్పుడు ఎద్దులుబడి కొట్టుకెళ్లిపోతాం మనసులు కొట్టుకెళ్లిపోతాం వాహనాలు కొట్టుకెళ్లిపోతాం చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే ఈ కాలం సక్రమంగా ఈ ఎక్సెస్ వాటర్ ని ఎప్పుడైతే మనకి కిందకి రిలీజ్ చేయలేకపోతున్నామో పంటలు కూడా మునిగిపోయి రైతులు కూడా భారీగా నష్టపోతున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్ అండ్బి అధికారులు కాంట్రాక్టర్ గారు మేము కలిసి ఒక కొలిక్ వచ్చి ఇప్పుడు తాత్కాలికంగా నాలుగు లైన్ల పైపుల ద్వారా ఈ ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకు పంపించడానికి ప్లాన్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఈ యొక్క ఈ ప్రాంత ప్రజలందరూ కోరిక మేరకు వీళ్ళకి ప్రస్తుతం ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా నాలుగు పైప్ లైన్లు వేసి ఎక్సెస్ వాటర్ కిందకి పంపించి ఈ యొక్క ప్రయాణికుల అంతరాయానికి కానీ వ్యవసాయ పొలాలు ములకకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం అయింది దీంట్లో ఆర్ అండ్ బి డిఈ గారు కూడా పూర్తి స్థాయిలో సేకరించారు కాంట్రాక్టర్ కూడా వాళ్ళకి గత ప్రభుత్వ హయాంలో భారీ ఇతర బిల్లులు పెండింగ్ ఉండిపోయినప్పుడు కూడా వారి పెద్ద మనం చేసుకుని కూడా ముందుకు రావడం జరిగింది ఖచ్చితంగా రైతులకి ఈ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఇది కూడా పూర్తి చేస్తాం అదేవిధంగా మరొక రైతుల శుభవార్త ఏంటంటే ఈ తురిగడ్డ ఎత్తుపతన పథకం కాటవరం పంపింగ్ స్కీమ్ ఏపీఎస్ ఐడిసి వారిది కూడా రెండు రేపు రెండవ తేదీన అంటే బుధవారం జూలై రెండవ తేదీన రైతులకు కూడా నీరు విడుదల చేస్తామని చెప్పేసి అందరు కూడా తెలియజేస్తున్నారు సార్ రవిజాపురం రోడ్ ఏమైనా నిర్మాణం చేపట్టడం జరుగుతుంది రఘుజోపుర నుంచి సీతనగర్ వరకు రోడ్డు సార్